ములుగు జిల్లా ఏటూరు నాగార మండలం చెల్పా కటవీ ప్రాంతంలో అలజడి రేగింది భద్రతా దళాలు మావోయిస్టులకు మధ్య జరిగిన కాల్పుల్లో ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ కీలక నేత భద్రు అలియాస్ పాపన్న మరణించినట్లు పోలీసులు ప్రకటించారు ములుగు జిల్లా అటవీ ప్రాంతంలో తుపాకులు గర్జించాయి ఏటూరు నాగారం మండలం చెల్పాక వద్ద జరిగిన భారీ ఎన్కౌంటర్లు ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు ఇల్లందు నర్సంపేట ఏరియా కమిటీ దళ సభ్యులు మృతి చెందిన వారిలో ఉన్నారు ఉదయం ఆరున్నర గంటల సమయంలో ఘటన చోటు చేసుకుందని ములుగు ఎస్పీ శబరీష్ వెల్లడించారు ఘటనా స్థలంలో ఏడుగురు మావోయిస్టుల మృతదేహాలు గుర్తించారు మృతి చెందిన వారిలో ఇల్లందు నర్సంపేట ఏరియా పార్టీ కార్యదర్శి తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు కురుసమ్మంగు అలియాస్ పాపన్న ఉన్నట్టు ఆయన ప్రకటించారు అతనిపై ఇరవై లక్షల రివార్డు కూడా ఉంది అతనితో పాటు ముస్సాఖీ జమున ముస్సాఖీ దేవల్ ఈగోలపు మల్లయ్య ఉన్నట్టు ఎస్పీ వివరించారు మిగతా వారిని గుర్తించాల్సి ఉంది ఘటనా స్థలంలో రెండు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్తో పాటు మరికొన్ని ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు సో ఇలాంటి సీరీస్ ఆఫ్ అఫెన్స్ని మనము అరికట్టడానికి ములుగు పోలీస్ ఫస్ కండక్టింగ్ పాట్రోలింగ్ ఏరియా ఇన్ ఎయిటూ నగరం చెల్పాక ఏరియా అండ్ ఆల్ అండ్ సిక్స్ ఫిఫ్టీన్కి ఒక టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ ఆలివ్ గ్రీన్ యూనిఫామ్లో కనిపించారు అలాగే ఇమీడియట్లీ ద స్టార్టెడ్ ఫైరింగ్ టువర్డ్స్ అవర్ పోలీస్ పార్టీ ఇన్స్పైట్ ఆఫ్ రిపీటెడ్ అపిల్స్ మన పోలీస్ కంటిన్యూస్లీ అప్పీల్ చేసి నా సరెండర్ అవ్వండి వెపన్స్ వదిలేసి అని కూడా వాళ్ళు వినకుండా కంటిన్యూస్లీ ఫైర్ చేస్తూనే ఉన్నారు సో సెల్ఫ్ డిఫెన్ సెల్ఫ్ డిఫెన్స్ కోసం మన పార్టీ కూడా ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ సిక్స్ ట్వంటీ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫైరింగ్ జరిగింది తరువాత సెర్చ్ చేసిన తర్వాత ఒక సెవెన్ మెంబర్స్ ఆ చనిపోవడానికి తెలిసింది ఇంకా కొంతమంది పారిపోయారు పారిపోయారు తప్పించుకున్న వారు సహా మిగతా మావోయిస్టులు లొంగిపోయి జనజీవన సవంతిలోకి రావాలని ఎస్పీ పిలుపునిచ్చారు సో వి సిపిఎం మావోయిస్ట్ క్యాడర్స్ ఎవరు ఎస్కేప్ అయ్యారో అండ్ ఈస్ దేర్ ఎంటైర్ క్యాడర్ అందరికీ అపీల్ చేస్తున్నాము ప్లీజ్ సరెండర్ మీకు గవర్నమెంట్ తరఫు నుంచి రిహాబిలిటేటివ్ మెజర్స్ అన్నీ కూడా ఇట్ విల్ బీ ప్రొవైడెడ్ సరెండర్ అయ్యి మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో ప్రశాంతంగా జీవితం అని ఐమ్ అపీలింగ్ ఫర్ ఆల్ ద మావోయిస్ట్ క్యాడర్స్ మావోయిస్టుల ఎన్కౌంటర్ నేపథ్యంలో ఏటూరు నాగారం ఏజెన్సీలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి ఈ ఎదురు కాల్పుల్లో తప్పించుకున్న వారి కోసం ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు ప్రాంతంతో పాటు తాడ్వాయి గోవిందరావుపేట ఏటూరు నాగారం వెంకటాపురం వాజేడు మండలాల్లో గాలింపు చర్యలు ఉధృతం చేశారు ప్రధాన రహదారుల మీదుగా వచ్చిపోయే వాహనాలను తనిఖీ చేస్తున్నారు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు మావోయిస్టుల నుంచి ప్రతీకార చర్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నందున అన్ని పోలీస్ స్టేషన్లను అప్రమత్తం చేశారు ఈ ఘటన నేపథ్యంలో ఏజెన్సీలో ఏం జరుగుతుందో అని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు